ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
చంద్రబాబు గారి మానసిక స్థితి చాలా విచారకరంగా ఉంది. ఏమి మాట్లాడుతున్నారో ఆయన తెలియకుండా మాట్లాడుతున్నారు. ఈ హైకోర్టు షిఫ్టింగ్ విషయానికి వస్తే ఆయన హైకోర్టు షిఫ్టింగ్ కూడా మోడీ గారే ఏదో చేస్తున్నారు, జగన్ గారి కోసమని ఏమేమో మాట్లాడుతున్నారు, అవాస్తవాలన్నీ మాట్లాడుతున్నారు. జగన్ గారి కోసం హైకోర్టు ఎందుకు షిఫ్ట్ అవుతుందో చంద్రబాబు గారు మన తెలుగు ప్రజలకి వివరించాలి. ఒక కేసు కనుక షిఫ్టింగ్ అవుతే ఆ కేసు ఏ స్టేజ్లో ఉందో ఆ కేసు ఆ స్టేజ్ నుంచే ట్రయల్ స్టార్ట్ అవుతుంది. కానీ ఎక్కడ మనకు మళ్ళీ మొదటి నుంచి కేసు ఎప్పుడూ స్టార్ట్ కాదు. ఆ చిన్న విషయం కూడా ఒక చీఫ్ మినిస్టర్ స్థాయి వ్యక్తికి తెలియకుండా ప్రజలకు అవాస్తవాలు చెప్పేసి ప్రజలను తప్పుదోవ పట్టించడం చాలా విచారకరం. ఇది సిఆర్పిసి అమెండ్మెంట్ అయ్యి చాలా ఏండ్లైపోయింది. సిఆర్పిసి అమెండ్మెంట్కి ముందు డినోవా ట్రయల్ అనేవాళ్ళు. ఒక జడ్జి కనుక మారిపోతే మళ్ళీ ఆ స్టేజ్ దగ్గర నుంచి మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయ్యేది కేసు. కానీ ఒక సిఆర్పిసి అమెండ్మెంట్ అయింది కూడా ఒక చీఫ్ మినిస్టర్ స్థాయి వ్యక్తికి తెలియకుండా మళ్ళీ కేసు ఫస్ట్ నుంచి ట్రయల్ జరుగుతుందని అపోహ ప్రజలకు కలిగిస్తే ప్రజలందరూ మళ్ళీ కేసులన్నీ షిఫ్టింగ్ అయిపోయి మళ్ళీ ఇక్కడ హైకోర్టుకు తెలుగు రాష్ట్రానికి ఏపీకి వచ్చినప్పుడు మళ్ళీ కేసు ఫస్ట్ నుంచి మొదటికి వచ్చేసి మా కేసులు ఎక్కడ మళ్ళీ తీవ్రమైన జాప్యం జరుగుతుందన్న అవాస్తవము ప్రజలలో కలిగించడం చాలా బాధాకరం. ఒక చీఫ్ మినిస్టర్ స్థాయి వ్యక్తి తనకు వాస్తవము అవాస్తవము తెలియకుండా, కానీ లీగల్ నాలెడ్జ్ కూడా లేకుండా ఒక హైకోర్టు గురించి మాట్లాడటం చాలా విచారకరం. ఏమి జరిగినా కూడా మోడీ గారి మీదకి నెట్టడం ఎంతో మటుకు సమంజసమనే మేము బీజేపీ నాయకులను అడుగుతూ ఉన్నాం. ఇంకొకటి, ఒక ఏమైనా కూడా ఒకరోజు ఒకటి మాట్లాడతారు, వెంటనే యూటర్న్ తీసుకొని ఈ హైకోర్టు మారడము నాతోనే ఇది సాధ్యమైంది అని చెప్తారు. నిన్నటి వరకు ఒకటి మాట్లాడతారు, వెంటనే మరుసటి రోజు ఒకటి మాట్లాడతారు. ప్రజలందరూ ఆయన మీడియా కొన్ని పత్రికలు, ఆయన మీడియా ఏం చెప్తే అదే కాదు, సోషల్ మీడియా అనేది ఉంది, ప్రపంచమంతా చూస్తున్నారు మనల్ని. ఒక చీఫ్ మినిస్టర్ స్థాయి వ్యక్తి కేసులు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయో కూడా తెలియకుండా అవాస్తవాలు ప్రజలకు కలిగించడం చాలా బాధాకరం. నిన్న కాకినాడలో ఒక మహిళా బీజేపీని ఆయన బెదిరించడం చూస్తుంటే కాన్స్టిట్యూషన్ అంటే ఆయనకు అసలు నమ్మకం లేనట్లుంది. మీరు ఎక్కడ తిరుగుతారు, మీరెవరు తిరిగేదానికి లేదు అని హెచ్చరించడం ఒక చీఫ్ మినిస్టర్ స్థాయిలో వ్యక్తి. రాజకీయంగా మహిళలు చాలా వెనుకబడి ఉంటారు. అలాంటిది ఒక మహిళ తన రాజ్యాంగ హక్కు ప్రకారం తను ఏదో అడిగితే దాన్ని మీ అంతు చూస్తారు, మీరు ప్రజలలో తిరగలేరు, మీ జనాలు మీరు ఏపీలో తిరగలేరు, ఎందుకు తిరగలేమని అడుగుతున్నామండి. ఒక రాజ్యాంగం ప్రకారము, ఒక కాన్స్టిట్యూషన్ ప్రకారము ఒక మనిషి పుట్టినాక, ఇండియాలో పుట్టినాక ఆ మనిషి ఎక్కడైనా విహరించేదానికి, తిరిగేదానికి రైట్ ఉంటుంది. అలాంటి రైట్ను ఒక మహిళను అంత తీవ్రంగా మీ అంత చూస్తాం మీ అని హెచ్చరించడం, చాలా తీవ్రంగా హెచ్చరించడము చాలా బాధాకరం. ఒక చీఫ్ మినిస్టర్ స్థాయి దిగజారి ఆ మహిళను అలా మాట్లాడటం ఎంత మటుకు సమంజసమని, ఏ చిన్న కార్యకర్తకు ఏమైనా హాని జరిగితే బీజేపీ మొత్తం, బీజేపీ కుటుంబం మొత్తం, దేశం మొత్తం తిరుగుబాటు చేసేదానికి సిద్ధంగా ఉంటారని గుర్తుపెట్టుకోవాలి. ఒక ఇది ఇన్స్టిగేషన్ అంటారు. ఒక మహిళ మీరు ప్రజలలో తిరిగితే మిమ్మల్ని కొడతారు అంటే ఏంటండి? కొట్టమని మీరు ఇన్స్టిగేట్ చేస్తున్నారు. అలా ఇన్స్టిగేషన్ చట్ట ప్రకారము వ్యతిరేకం. కాబట్టి ఇలాంటి మాటల వలన చట్ట వ్యతిరేకమైన మాటలు మాట్లాడే చీఫ్ మినిస్టర్ స్థాయిలో వ్యక్తి మాట్లాడటం, అది కూడా ఒక మహిళను అలా మాట్లాడటం మహిళా మోర్చా తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకా ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తారని చంద్రబాబు గారు నిన్న మా మోడీ గారిని అన్నారు. మోడీ గారికి కుట్రలు అంటే తెలీదు, కుతంత్రాలు అంటే తెలీదు. నీతిగా ఉండటం ఒకటే తెలుసు. అందరినీ నీతిగా ఉండమని చెప్తారు, అదొకటే ఆయన పాలసీ. చంద్రబాబు లాగా కుర్చీల కోసం మామగారినే వెన్నుపోటు పొడిచి ఈరోజు ఆయన ఫోటోనే పెట్టుకొని తిరగటము, అలాంటి కార్యక్రమాలన్నీ మా మోడీ గారికి తెలీదు. సో కుట్రలు కుతంత్రాలు తెలిసిన వాళ్ళకి ఇవన్నీ అలవాటు ఉంటుంది. చంద్రబాబు మా మోడీ గారికి నీతి ఒకటే తెలుసు, న్యాయంగా ఉండాలి, ప్రజలందరూ న్యాయంగా న్యాయబద్ధంగా ఉండాలని కోరుకుంటుంటారు.
ప్రధానంగా ప్రెస్ మీట్ కారణం ఏంటంటే, నిన్న కాకినాడలో ఏదైతే సంఘటన జరిగిందో ఆ సంఘటన విషయంలో ఒక ముఖ్యమంత్రి ప్రజలకు చెప్పాల్సిన సమాధానం అది కాదు. అంటే ఒక సామాన్య ప్రజలు వచ్చి ముఖ్యమంత్రి దగ్గర అవినీతి గురించి కానీ లేదంటే వాళ్ళ సమస్యలు చెప్పుకుంటారు. అంత మాత్రాన ఆవేశపడిపోయి అంటే స్థిమితం కోల్పోయి ఒక మహిళ పట్ల అంటే మిమ్మల్ని ఏకంగా ఫినిష్ చేస్తామంటున్నాడు ఆయన. అంటే ముఖ్యమంత్రి ఉన్నది రాష్ట్ర ప్రజలను ఫినిష్ చేయడానికా బాగు చేయడానికా అనేది కూడా మాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే ఒక బాధ్యత గల ముఖ్యమంత్రి ఒక అంటే పౌరులతో మాట్లాడుతున్నప్పుడు ఏ విధంగా మాట్లాడాలని తెలియకుండానే ఆయన నేను మూడో కూటమిని ఏర్పాటు చేశాను, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఏర్పాటు చేస్తానని చెప్తున్నాడు. అంటే నువ్వు దేశంలో ఎక్కడో ప్రజాస్వామ్యం కాదు, నీ రాష్ట్రంలో నీవే ప్రజాస్వామ్య విలువలను తుంగలో తొక్కి రేపొద్దున ఏ విధంగా నువ్వు దేశంలో ప్రజాస్వామ్య విలువలను పరిరక్షిస్తావు? అంటే మోడీ అమిత్ షా పైన దాడి చేసినప్పుడు ప్రజాస్వామ్యం నీకు గుర్తు రాలేదు, కన్నా పైన దాడి చేసినప్పుడు నీకు ప్రజాస్వామ్యం గుర్తు రాలేదు. ఈరోజు నిన్ను ఈ రాష్ట్రంలోని పౌరులు ప్రశ్నించినప్పుడు మాత్రం నీకు ప్రజాస్వామ్యం ఏ విధంగా గుర్తుకొస్తుందో మాకు మాత్రం అర్థం కావడం లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు తాను ఏం చేసినా కూడా దాన్ని ఎవరూ ప్రశ్నించకూడదు అనే నియంతృత్వ ధోరణితో ఈరోజు వ్యవహరిస్తున్నట్లుగా ఆయన మాటలను బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఆయన చాలాసార్లు ప్రతినిత్యము మోడీ జపం చేస్తున్నారు. తర్వాత ముగ్గురు దాడి చేస్తున్నారు అంటున్నారు. అంటే మోడీ ఈ రాష్ట్రంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి, ఎక్కడా దాడి చేయింది, ఆంధ్రపైనే కచ్చగట్టి ఎందుకు దాడి చేస్తున్నాడు? కారణం ఏంటి? ఈరోజు వాస్తవంగా భారతీయ జనతా పార్టీ అంటే కేంద్రంలోని బీజేపీ సర్కారు ఆంధ్రప్రదేశ్ను ఒక ప్రత్యేక రాష్ట్రంగా గుర్తించి అన్ని రకాలుగా సహకరిస్తుంది ఈరోజు. కానీ నువ్వు ఒకవైపు విపరీతంగా దోపిడీ చేస్తూ అమరావతి పేరుతో పెద్ద ఎత్తున భూ కుంభకానికి పాల్పడింది నువ్వే, తర్వాత ఇసుక కుంభకోణం చేసింది మీరే, మైనింగ్ మాఫియాకు పాల్పడుతున్నది మీరే, కేంద్రం ఇస్తున్న నిధులను భారీగా దోపిడీ చేస్తున్న మీరు మోడీ మోసం చేశాడన్న నైతిక హక్కు ఇవాళ చంద్రబాబు నాయుడుకు లేదు. అవినీతిని, వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ఏదో రకంగా ప్రజలను మభ్యపెట్టి తిరిగి అధికారంలోకి రావడానికి మాత్రమే ఈరోజు పెద్ద ఎత్తున కేంద్రం పైన కానీ మోడీ పైన కానీ నిరాధారమైన అసత్యమైన ఆరోపణలు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. వాస్తవంగా ఈ రాష్ట్రంలో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే దానికి కారణం కేంద్రంలోని మోడీ సర్కారే, అందులో అనుమానం లేదు. ఇవాళ ప్రజలు కూడా గుర్తించారు, కేవలం ఈరోజు జరుగుతున్నందుకు కూడా కేంద్ర నిధుల కారణంగానే చంద్రబాబు నాయుడు అసత్య ఆరోపణలు చేస్తున్నారని ఇవాళ ప్రజలే చెప్తున్నారు మాతో. కాబట్టి కేవలము కానీ ఈరోజు ఏదైనా మీరు తీసుకోండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒకటి చెప్తున్నాడు, విభజన హామీలకు సంబంధించి మాట్లాడితే స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుతున్నాడు, స్టీల్ ప్లాంట్ ఇవ్వలేదు, లేక రాజధానికి నిధులు ఇవ్వలేదు, విశాఖ రైల్వే జోన్ ఇవ్వలేదు, దుగ్గరాజపట్నం గురించి కూడా నిన్న మాట్లాడినాడు. దుగ్గరాజపట్నం పోర్టు విషయంలో చాలా స్పష్టంగా కేంద్రము ప్రత్యామ్నాయంగా చూపించమని అడిగాది, ఇంతవరకు మీరు స్థలం ఎందుకు చూపించలేదు? కాబట్టి అభివృద్ధిని అడ్డుకుంటున్నది ఎవరైనా నిజంగా అంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అడ్డుకుంటున్నాడు. అది అవినీతి కారణంగా కావచ్చు లేదా ఇంకో కారణంగా కానీ. రెండో దానికి ఇంకోటి కూడా ఉంది, అంటే ఏదైతే ఈరోజు కేంద్రం ఈ రాష్ట్రానికి ఇస్తున్న నిధులు కానీ లేదా విద్యా సంస్థలు కానీ ప్రాజెక్టులు కానీ ఇవిగైనా ప్రజల్లోకి వెళ్ళినట్లయితే రేపు రాబోయే రోజుల్లో తన పార్టీకి మనుగడ ఉండదనే దురుద్దేశంతోనే ఈరోజు కేంద్రంపై నిందలు వేస్తున్నాడు తప్ప ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా కేంద్రం కారణంగానే జరుగుతున్నాయి. ఇక్కడ ఈరోజు మేము కాదు, చాలామంది తెలుగుదేశం నాయకులే మాతో చెప్పారు, అయ్యా ఈరోజు ఏదైతే కేంద్రం ఉపాధి హామీ నిధుల కారణంగానే ఈరోజు గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని. మరి అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు ఏ విధంగా కేంద్రం ఏమీ చేయలేదని తప్పుడు ప్రచారం చేస్తున్నారు? కాబట్టి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఈ విధంగా అన్ని రకాలుగా అసత్య ఆరోపణలు చేయడం అనేది చాలా దారుణము. ఎందుకంటే రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడుకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉండరు, అందులో అనుమానం లేదు. కానీ ఆయన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా స్థాయిని మరచి, అంటే మతిస్థిమితం లేని వ్యక్తిగా ఈ విధంగా మోడీ పైన ఒక దుష్ప్రచారం చేయడం అనేది చాలా దారుణం అది. కాబట్టి ప్రజలు వాస్తవాలు గమనిస్తున్నారు. రేపు కూడా రేపు కడపలో మోడీ వీడియో కాన్ఫరెన్స్ ఉన్నది. కడపలో మధ్యాహ్నం 12 నుంచి 1 గంట వరకు కడప పార్లమెంట్కి సంబంధించి ఇక ఈ పార్లమెంట్ పరిధిలోని బూత్ స్థాయి కార్యకర్తలు, ఆ పై స్థాయి కార్యకర్తలతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తాము. కాబట్టి దాన్ని కూడా కడప పార్లమెంట్ పరిధిలోని విజయవంతం చేయాలని ఇవాళ మేము మా కార్యకర్తల నాయకులందరినీ కోరుతున్నాం. కలెక్టర్ రోడ్లో ఉంటుంది SLN కళ్యాణ మండపం.
అది అడుగుతూ ఉన్నారు, ఏమయ్యా ఈ స్కీమ్స్ అన్నీ పెట్టింది ఎవరు అని చెప్పేసి అడుగుతూ ఉంటే కనుక నోడల్ ఆఫీసర్స్ దానికి వాళ్ళు సరైన సమాధానం చెప్పలేక, మేము స్టేట్ గవర్నమెంట్ తరఫున వచ్చిన ఉద్యోగస్తులము, కానీ మీరు ఇంత బలవంతం చేస్తున్నారు కాబట్టి ఈ పథకాలన్నీ కూడా నరేంద్ర మోదీ గారు పెట్టేటివి అని చెప్పేసి నోడల్ ఆఫీసర్స్ ఈరోజు చెప్తూ ఉన్నారు. ఇది కానీ కేవలం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఓటమి భయంతోనే ఇవన్నీ చేస్తున్నారే తప్ప ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈరోజు అన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు కేవలం అతని పేర్లు పెట్టుకొని చంద్రన్న బీమా అన్నాడు. చంద్రన్న బీమా ఎక్కడి నుంచి తెచ్చిపెట్టాడు? ఎన్టీఆర్ గృహకల్ప అన్నాడు. ఏమన్నా ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి ఏమన్నా ఇస్తున్నారా? సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఈరోజు వృద్ధాప్య పింఛన్లు ఉన్నాయి. స్టేట్ గవర్నమెంట్ 200 రూపాయలు మాత్రమే చెల్లిస్తూ ఉంది, 800 సెంట్రల్ గవర్నమెంట్. ఈ పథకాలన్నీ కూడా ఆల్మోస్ట్ 90% పథకాలు సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు కేవలం ప్రజలను మభ్యపెట్టి ఓడిపోతాడన్న భయంతోనే ఈరోజు ఈ అసత్యమైన ప్రకటనలు చేస్తున్నారు. ఇది తప్పకుండా రాబో రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి యొక్క చేసినటువంటి పాపాలన్నీ కూడా ఎక్కడ బయటపడి జైలుకు పోతాడన్న భయంతోనే ఈరోజు ఆ రోజు నందమూరి తారక రామారావు గారు కాంగ్రెస్ గవర్నమెంట్ను గద్దె దించేదానికి ప్రయత్నం చేసి కాంగ్రెస్ను గద్దె దించితే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీతో చట్టాపట్టాలు వేసుకొని ఈరోజు అతని నైతిక విలువలు ఏ విధంగా దిగజారిపోయినాయో ఒక్కసారి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఇది ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు బుద్ధిమాలిన మాటలు, ఎందుకంటే 40 ఏళ్ళ రాజకీయ అనుభవం కలిగిన ఒక వ్యక్తి పొద్దున లేచినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధిని ఆకాంక్షించాలే కానీ ఒక దేశ ప్రధానిని గురించి ఈ విధంగా అసత్య ప్రకటనలు చేయడం అనేది చాలా దారుణమైనది, ఇది నీచమైందిగా ఈరోజు మేము అభివర్ణిస్తున్నాం. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి కార్యకలాపాలు మానుకోవాలని చెప్పేసి అతనికి తెలియజెప్తున్నాం.